ప్రమాణ స్వీకారం. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా.
పైకి పెట్టుకో, బాగా పైకి పెట్టు.
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా.
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు
శ్రీ పొట్టి
శ్రీ శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విడవలూరు
చెప్పు. విడవలూరు మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, మండల
విడవలూరు మండల ప్రజా
ప్రజా పరిషత్ అధ్యక్షులు అయిన శ్రీమతి ఏకుల శేషమ్మ అను నేను
పరిషత్ అధ్యక్షులు అయిన శ్రీమతి ఏకుల శేషమాను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని సక్రమంగా నిర్వహించగలనని భగవంతుని మీద
శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని సక్రమంగా నిర్వహించుదనని భగవంతుని పేర ప్రమాణం చేయుచున్నాను.
ప్రమాణం చేస్తున్నాను.
సత్యానిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
సత్యానిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
ఓకే.
Congrats.
సన్మానం.
సన్మానం.
లైవ్ ఏం లేదు.
ఓ ఓ జన వెనకరా.
జాన్ పాల్ ఎంఆర్ఓ గారు.
కాస్త ఉండండి సార్.
అట్లా ఉండండి, అట్లా ఉండండి.
సన్మానం నానా. ఏంది? ఏం వారి ఏయ్, ఏం తీసుకో నిజంగా
ఎలక్షన్
సార్ వాయిస్ వాయిస్
సెకండ్ మళ్ళీ చేస్తాం, ఎలక్షన్ జరగదు.
సార్ మీరు మాట్లాడండి సార్, ఎలక్షన్ గురించి మాట్లాడండి.
ఈ విడవలూరు మండలం
మైక్
మేడం, ఇది ఫ్యాన్ కాదు, ఫ్యాన్ కాదు.
రావట్లేదు.
ఏదో ఒకటి బాగా వినిపిస్తుందిలే.
విడవలూరు మండలం ప్రత్యేక సమావేశం నందు మన ప్రధాన ఎన్నికల రాష్ట్ర ఎన్నికల ఆదేశాల మేరకు అధ్యక్షుని పదవి ఎన్నుకోవడం జరిగినది. ఈ ఎన్నుకునే దాంట్లో ప్రస్తుతంగా ఏకగ్రీవంగా ఊటుకూరు ప్రాదేశిక నియోజకవర్గ DISTRICT 1 నియోజకవర్గ సభ్యురాలని మండల అధ్యక్షురాలుగా ఏకుల శేషమ్మ గారిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. వారికి నన్ను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
సార్ ఇప్పుడు ఏ పార్టీ తరఫున సార్ ఆమె?
ఇండిపెండెంట్ అండి, ఇండిపెండెంట్. ఎవరు బీఫామ్ మాకేం ఇవ్వలేదు కాబట్టి మాకు ఇండిపెండెంట్గా ఆమె ఏకగ్రీవంగా ఎన్నుకోలేదు.
ఈ ఎన్నికకు విచ్చేసిన
ఎంపీటీసీ
మన ఎంపీటీసీలందరికీ, కోఆప్షన్ మెంబర్కు, గౌరవ ఎన్నిక కాబడిన శ్రీమతి ఏకుల శేషమ్మ గారికి అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా మన పిఓ గారు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన సిఇఓ గారికి, మండల స్థాయి అధికారులకు, మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తాను. Thank you.
Logo logo single logo పెట్టుకుంటున్నాం వాళ్ళు. సింగిల్ లోగో పెట్టు.
ఈరోజు జనార్దన్ అన్న చూపిస్తాను.
నేను కోవూరు నందు విడవలూరు మండలం అధ్యక్షుల పదవికి ఈవోగా ఎన్నుకోబడి
అదే LIVE ఆపు, అవసరం లేదు.
ఈవోగా ఎన్నుకోవడం జరిగింది.
అడగ తాగేమా.
బాస్ ఆపేయమంటావా ఉండించమంటావా? LIVE నా చేతిలో ఉంది, ఆపేయమంటావా ఉండించమంటావా? అది స్టాండ్ వేసా అంటే అయిపోయింది, క్లోజ్ అయిపోయింది, అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోతారు. వాయిస్ ఇంకా ఇవ్వలేదు, ఇస్తే అప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తాం. ఓకే.
ఒకరికొకరు వేసుకోండి అమ్మా, ఒకరికొకరు వేసుకోండి. నిలబడు, నా బళ్ళేది అబ్బాయికి
జరుగు జరుగు.
వేసుకో. నిలబడు, నిలబడండి. ఎంపీటీసీలు నిలబెట్టు. అందరూ వచ్చేటట్టు చూడండి.
వెనక్కి
చైతన్య.
జరగండి.
సరే, ఇది ఇచ్చేయండి పాప. మీరు వేసుకోండి, అది ఇచ్చేయండి, అది ఇచ్చేయండి, అది తీసేసుకో, పట్టుకోండి.
శ్రీహరణ బాగా కనపడతాడా?
నిమిషం, ఎక్కువసేపు మాల వేసేసుకోండి. కరెక్ట్గా నిమిషాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు విడవలూరు మండల ప్రజా పరిషత్ ఉప ఎన్నిక జరగడం జరిగింది. దాంట్లో తెలుగుదేశం పార్టీ బలపరిచిన అభ్యర్థిగా ఏకుల శేషమ్మ గారిని ఎంపీపీగా ఎన్నుకోవడం జరిగింది. దీనికి సహకరించిన సహచర ఎంపీటీసీలందరికీ ముందుగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. ముఖ్యంగా చెప్పాలంటే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన దక్షత, యువ నాయకులు లోకేష్ బాబు గారి విజన్ మరియు మా స్థానిక శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కోవూరు నియోజకవర్గంలో చేపడుతున్న అభివృద్ధి సంక్షేమం ఈరోజు ఈ విజయానికి కారణం. ముఖ్యంగా చెప్పాలంటే గత ప్రభుత్వంలో స్థానిక సంస్థలు నిర్వీర్యమైపోయినాయి. 2019 నుంచి 24 దాకా సర్పంచులు అయితేనేమి, ఎంపీటీసీ వ్యవస్థలు అయితేనేమి అన్ని నిర్వీర్యమైపోయినాయి. ఇప్పుడు 2024లో కూటమి ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత బాబు గారి నాయకత్వంలో, PAWANKALYAN గారి నాయకత్వంలో బీజేపీ మూడు కలిపి కూటమిగా ఏర్పడిన తర్వాత మనం ఘన విజయం సాధించిన తర్వాత ఈరోజు స్థానిక సంస్థలు కళకళలాడుతూ ఉన్నాయి. దీనికి అన్నిటికీ కారణం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరియు పంచాయతీరాజ్ శాఖ మంత్రి PAWANKALYAN గారు, మన యువ నాయకులు లోకేష్ బాబు గారు. అందరూ ఒక ఎత్తు అయితే మన శాసనసభ్యురాలు కోవూరు నియోజకవర్గంలో గెలిచి 8 నెలలు మాత్రమే అవుతా ఉంది. మీరు చూస్తున్నారు పంచాయతీల్లో అభివృద్ధి ఏ విధంగా ముందుకు పోతా ఉంది. రోడ్లు అయితేనేమి, డ్రైన్లు అయితేనేమి, స్థానిక సంస్థలు బతికించి పునరుత్తేజం వాళ్ళలో తీసుకొని వచ్చి మళ్ళా స్థానిక సంస్థలకి పూర్వ వైభవం తీసుకొచ్చిన ఘనత ఈ కోవూరు నియోజకవర్గంలో మా శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతమ్మని తెలియజేసుకుంటూ మరొకసారి మా ప్రశాంత్ రెడ్డి గారి నాయకత్వంలో కలిసి నాయకత్వంలో పనిచేయడానికి ఇక్కడికి ఎంతో ఇష్టంగా విచ్చేసిన ఎంపీటీసీ అందరినీ కూడా సాదరంగా పార్టీలోకి ఆహ్వానిస్తూ, ఇది ఎన్నికే కావచ్చు, తద్వారా వీళ్ళు కూడా ఈ రోజు నుంచి వీరంతా మా పార్టీ సభ్యులే, వీళ్ళందరితో కూడా అన్నదమ్ముల మాదిరి కలిసిపోయి అక్కచెల్లెల మాదిరి కలిసిపోయి మేమంతా ముందుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఇంతటి ఘన విజయాన్ని అందించిన ఈ విజయంలో కీలక పాత్ర వహించిన మండల నాయకులు శ్రీరెడ్డి గారు అయితేనేమి, అందరూ ప్రతి ఒక్కరు సీనియర్లు, మా ఇన్ఛార్జి మా శ్రీధర్ రెడ్డి గారు అయితేనేమి, వారు అహర్నిశలు శ్రమించి ఈ రోజు ఈ విజయంలో మాకు ఎంతో సహకరించారు. ఇది ఒకరి విజయం కాదు, సమిష్టి విజయం. ప్రతి మా విడవలూరు మండలంలోని 15 పంచాయతీలని తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కలిస్తేనే ఈ విజయం వచ్చింది. మరొకసారి అందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఇక్కడికి ప్రత్యేకంగా విచ్చేసిన మా కమలాకర్ రెడ్డి గారికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కళ్యాణ్ రెడ్డి గారు కూడా వచ్చారు, ఆయన ఉన్నారు. మరొకసారి ఇక్కడ మండల నాయకులందరికీ ఒక్కసారి నా కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన దానికి అందరికీ కృతజ్ఞతలు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
వద్దులే, రేపు రెండో తేదీ మాట్లాడతారులే. రేపు రెండో తేదీ మీటింగ్ ఉంది, అప్పుడు రాండి అందరూ.
రేపు 2వ తారీఖు జనరల్ బాడీ మీటింగ్ ఉంది. రేపు ఎంపీపీ గారి అధ్యక్షతన మీటింగ్ జరగద్ది, దానికి మీరు అందరూ హాజరవుతారు.
మీరు లేదు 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 చిన్న రెండో తేదీ కొంచెం మీరు అప్పుడే రెండో తేదీ రాండి అందరూ.
అప్పుడు అభిప్రాయం మీరు తీసుకోండి. కంప్లీట్.
ఎడకి రమ్మందావా? ఎడకి రమ్మందావా?
భోజనాలు తెప్పించాను
ఎడకే
అందరికి భోజనాలు, అందరికి భోజనం చేసి కూర్చో, లోపల కూర్చోండి. భోజనం చేసుకొని బయలుదేరండి. 5 నిమిషాలు.
రాలేదురా. కానీ ఎవరికి ఇచ్చావా? నీకు మందల బాబు నీకు ఒక పెట్టేస్తాను అన్నాడు. అతను రెండు పెట్టి.